Hello guys, welcome to Rk Educational Talks 46 YouTube ఛానల్కి. సో లొకేషన్ చూస్తే మీకు అర్థమైపోద్ది, గుంటూరులో ఉన్న ఎవరికైనా సరే ఈ లొకేషన్ చూస్తే అమ్మట్లోనే గుర్తుపట్టేస్తారు. సో మీరే చెప్పండి, కింద కామెంట్ చేయండి ఎక్కడున్నాం అనేది మనం. Yes guys, you are correct. So మనం ఇప్పుడు గుంటూరులో ఉన్నటువంటి బిఆర్ స్టేడియం, కాసు బ్రహ్మానందరెడ్డి స్టేడియం అని అంటాం దీన్ని. సో ఇప్పుడు దీని కండిషన్ ఏంది, ప్రభుత్వం దీన్ని ఏమైనా పట్టించుకుంటుందా, ఇక్కడ ఎట్లా ఉంది పరిస్థితి ఏందనేది కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ ఒకానొక టైంలో అయితే ఈ బిఆర్ స్టేడియంకి ఒక మంచి పేరు ఉండేది. గుంటూరులో ఎటువంటి స్పోర్ట్స్ మీట్ జరిగినా సరే ఇక్కడ కండక్ట్ చేసేవాళ్ళు. సో ఇప్పుడైనా జరుగుతూనే ఉన్నాయి. ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు అఫీషియల్స్ వచ్చినా లేకపోతే ఇంకేదైనా చేయాలన్నా కానీ ఈ గ్రౌండ్ని యూజ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు చూస్తే కొంచెం దీన్ని కొద్దిగా వదిలేసినట్లే అనిపిస్తుంది. గతంలో చూస్తే ఇక్కడ ఇందులో మనకి బాస్కెట్బాల్ కోర్టులు ఉండేవి, లాంగ్ జంప్ అని, హై జంప్ అని, అథ్లెటిక్స్ సంబంధించినవి ఉండేవి, రకరకాలవి ఉండేవి. ఇప్పుడు ఏం లేవు, అవి ఏం కనపడట్లా ప్రస్తుతానికైతే ఇక్కడ. సో ఇక్కడ కొన్ని బిల్డింగ్స్ కూడా ఉండేవి. ఎవరైనా వచ్చినప్పుడు బయట నుంచి స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు సేద తీరడానికి కొన్ని ఉండేవి. అవి కూడా కొంచెం పాతబడిపోయినాయి. ఆ బిల్డింగ్లు కూడా అంతా గందరగోళంగా ఉంది. ఇప్పుడు వాటి దగ్గర కూడా వెళ్ళి మనం చూసే ప్రయత్నం చేద్దాం. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతానికి సో ఇట్లాంటి గ్రౌండ్ల మీద ఏమన్నా కొంచెం చర్య తీసుకొని వీటి మీద వీటిని బాగుపరిచే విధంగా ఏమన్నా చర్య తీసుకుందా ఏందనేది మనం త్వరలో చూడాలి. సో ప్రస్తుతానికైతే దీని యొక్క కండిషన్ అయితే ఎలా ఉందన్నమాట. సో వస్తుంటారు ఈవినింగ్ వాకింగ్కి వస్తూ ఉంటారు, మార్నింగ్ గవర్నమెంట్ జాబ్ సంబంధించిన వాళ్ళు రన్నింగ్ చేయడానికి వస్తూ ఉంటారు. ఈవినింగ్ కూడా ఇప్పుడు టైం కూడా అయింది, కాసేపట్లో గ్రౌండ్ కూడా నిండిపోయిద్ది. కాకపోతే ఇక్కడ ఫెసిలిటీస్ కొంచెం తక్కువ ఉన్నాయనే చెప్పాలి. ఒక గ్రౌండే ఉంది, ఇందులో ఏం కోర్టులకు సంబంధించినవి కానీ ఇక్కడైతే ఏమి లేవు పెద్దగా. ఒకసారి వాటికి సంబంధించిన బిల్డింగ్లు ఉన్నాయి, వాటి దగ్గరికి పోదాం. హలో గాయస్, ఇక్కడ ఒక చిన్న పిల్లలు ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాం కొన్ని విషయాలు. తమ్ముడు, ఏ స్కూలు?
జలగం రామారావు అన్న.
గవర్నమెంటా ప్రైవేటా?
గవర్నమెంట్.
ఓకే, ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు తమ్ముడు?
పవన్. ముజాహిద్.
డైలీ వస్తారా గ్రౌండ్కి?
డైలీ వస్తాం.
ఎట్లుంది గ్రౌండ్ కండిషన్, ఏముంది బాగా?
సూపర్ అన్న, బాగుండిద్ది. డైలీ వచ్చిద్ది, డైలీ రావచ్చు. జాకింగ్, రేస్లు ఏమన్నా కావాలంటే పెట్టుకోవచ్చు అన్న.
ఇంకా ఏమన్నా మీకు ఇక్కడ ఫెసిలిటీస్ ఏమైనా ఉన్నాయా? అసలు ఫెసిలిటీస్ ఏం పెద్దగా లేవా? చెప్పు తమ్ముడు.
ఫెసిలిటీలు అయితే ఏం లేవన్నా, ఉత్త కోట్లు అవి కూడా ఏం లేవన్నా.
ఉత్త గ్రౌండ్ అయితే ఉంది కానీ ఇక్కడ కోర్టులు కానీ ఆడుకోవడానికి కానీ పెద్దగా ఏం లేవు అంటావు.
ఏం లేవన్నా.
ఓకే తమ్ముడు, అతి త్వరలో ఈ గ్రౌండ్ను కూడా శుభ్రం చేయించే ప్రయత్నం అతి త్వరలో గవర్నమెంట్ కూడా తీసుకునే ప్రయత్నం చేసిద్ది. సో మనం ఒకసారి అక్కడికి వెళ్దాం ఫ్రెండ్. ఇప్పుడు మీరు వెనకాల చూస్తున్నటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో గతంలో ఇవన్నీ కూడా ఎవరైతే ఇక్కడికి స్పోర్ట్స్ ఆడడానికి దూర దూర ప్రాంతాల నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళందరి కోసం ఇవన్నీ ఉండే అనమాట. సో ప్రస్తుతానికైతే ఇవన్నీ కొంచెం పాతబడిపోయినట్టున్నాయి. సో ఎప్పుడో కట్టినాయి కాబట్టి ఆబ్వియస్లీ కొంచెం బిల్డింగ్లు కూడా కూలిపోయినాయి. ఇక్కడ ఏ వాడుతున్న పరిస్థితి అయితే ఏం లేదు ఇక్కడ. సో ఇవన్నీ కూడా మనం ఒకసారి చూడొచ్చు.
మొత్తం బిల్డింగ్లన్నీ కొంచెం చెడిపోయినట్టే ఉన్నాయి. ఇదంతా గ్రౌండ్ బయట అనమాట, గ్రౌండ్ బయట పరిస్థితి. సో గ్రౌండ్ కూడా సరిగ్గా లేక పిల్లలు ఏదో ఇక్కడ గ్యాపులలో ఏడాడో దొరికిన చోట ఆడుకుంటూ ఉంటారు. లోపల కొన్ని కోట్లు కూడా ఉన్నాయి బయట, సారీ ఇది బయట. సో అక్కడైతే మనకు వచ్చేసరికి ఇది స్కేటింగ్ అనమాట, స్కేటింగ్ చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అక్కడ పిల్లగాళ్ళు జిల్లం కోడి ఆ కర్రా బిల్ల ఆట ఆడుతున్నారు. సో అది ఇక్కడ ఉన్న పరిస్థితి. గ్రౌండ్ బయటే ఉన్నారు పిల్లలందరూ. ఇక్కడ మ్యాక్సిమం ఇంత పెద్ద గ్రౌండ్ ఉంది, ఈ గ్రౌండ్ మొత్తం మెజారిటీ ఆఫ్ గ్రౌండ్ మొత్తం ఇక్కడ వాకింగ్కే మెయిన్ సరిపోతుంది అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే మనం ఈ బాళ్ళు గీళ్ళు వలన వాకింగ్ చేసే వాళ్ళకి తగులుతాయి అనే ప్రమాదం ఉంది కాబట్టి మొత్తం వాళ్ళకి బయటనే పర్మిషన్ ఇచ్చారు. గ్రౌండ్లో చూసినట్లయితే ఈ కుక్కలు కూడా తిరుగుతూ ఉన్నాయి. కుక్కలు ఎక్కడ పడితే అక్కడ కుక్కలు కూడా కనబడుతున్నాయి. సో పక్క చూస్తే చిన్న చిన్న పిల్లలు, బుడ్డ బుడ్డ పిల్లలు వాకింగ్ చేస్తూ ఉన్నారు. ఓ పక్క చూస్తే ఈ పిచ్చి కుక్కలు ఇష్టం వచ్చినట్టు. గ్రౌండ్ను వదిలేసాం అనే దానికి ఇయే ఒక మంచి నిదర్శనం అనమాట. ఓ పక్క జనాలు వాకింగ్లో స్టార్ట్ అయింది, ఇంకా నిండిద్ది కాసేపట్లో గ్రౌండ్ అంతా నిండిద్ది. అంటే గతంలో అద్భుతాలు సృష్టించేశారు ఇక్కడ అనగానే మళ్ళీ పోయిన ఐదు సంవత్సరాల్లో అనుకోమాకండి, ఇది అడి చేసి ఇడి చేసి రాజకీయంగా వెళ్ళిద్దని నాకు తెలుసు. సో గతంలో అంటే ఒక 10 ఏళ్ళ క్రితమో 15 ఏళ్ళ క్రితమో, అంటే ఒక 10 ఏళ్ళు వేసుకోండి ఆ టైంలో, లేకపోతే జరిగింది బాగా జరిగింది. ఒకనొక టైంలో నేను చూసా, మంచి గ్రౌండ్ ఉండేవి, ఒక అద్భుతంగా ఉండేవి. అంటే చాలా కొత్తలో ఉన్నప్పుడు ఏదైనా అద్భుతంగానే ఉంటుంది, పాతగా అయ్యే కొద్దిగా అన్ని బిల్డింగ్లు అన్నీ పడిపోతూ ఉంటాయి. కాబట్టి కాలక్రమేణా వీటన్నింటిని బాగు చేసుకునేటటువంటి ప్రయత్నం మనమే చేయాలి. సో ఈ గ్రౌండ్లో చూసినట్లయితే మనం సో చాలామంది ఉపయోగపడుతుంది, చాలామంది మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇక్కడ మనం కోర్టులు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ మనం ఇక్కడ డెవలప్ చేసే ప్రయత్నం కూడా చేయాలి. ఇప్పుడున్నటువంటి ఏదైతే రూలింగ్ పార్టీ ఉందో ఈ 5 ఏళ్ల సుదీర్ఘ ప్రభుత్వంలో ఎంతో కొంత ఈ గ్రౌండ్కి న్యాయం చేసేటటువంటి ప్రయత్నం చేసిద్దని నా మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు ఎంపీ, సో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అదేవిధంగా ఈ గ్రౌండ్ మీద కూడా ఒక కన్నేసి ఇదంతా కూడా కొంచెం మంచిగా గ్రౌండ్లు కానీ ఇక్కడ మెయింటెనెన్స్, ఒక స్టాఫ్ని పెంచే ప్రయత్నం కానీ, ఇక్కడ ఉన్న కొంచెం పాతబడిపోయిన బిల్డింగ్ని రీమోడలింగ్ చేపించడమా లేకపోతే కొత్త బిల్డింగ్స్ ఏమైనా తెప్పించడమా, మళ్ళీ దీనికి ఒక పూర్ణ వైభవం తెచ్చే ప్రయత్నం చేస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కానీ. సో అది నా RK educational talks 46 YouTube channel తరపున నేను సో ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, దయచేసి ఇది కూడా ఏదో ఒక ఇదిగా చూపించొద్దు. So thank you guys. For more videos please do subscribe to our channel. Thank you.